హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాం అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ మెసేజెస్ ద్వారా వాళ్ళ మనసులో ఏముంది యూనివర్స్, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్, వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, ఏం మెసేజ్లు వస్తున్నాయి. ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దామండి. It is over అని అంటున్నారనమాట. అంటే ఏం చెప్తున్నారు మీ పర్సన్ అంటే, అంతా అయిపోయిందా అని అంటున్నారండి. క్వశ్చన్ లాగా అనుకుంటున్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట ఏం చెప్పాలో. అందుకే వాళ్ళు అంటున్నారు ఈ రిలేషన్ గురించి అంతా అసలు అయిపోయిందా, మన ఇద్దరి మధ్య ఇంకేమైనా ఉందా లేదా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ ఆలోచన ఆ విధంగా ఉందన్నమాట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి. I still think about you అంటున్నారనమాట. అంటే ఏంటంటే అండి, వాళ్ళు ఇంకా నేను నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారండి ఇక్కడ. అంటే వాళ్ళకు ఇక్కడ కన్ఫ్యూజన్ ఉన్నట్లుంది. కన్ఫ్యూజన్ అంటే ఒకసారి ఏమో అయిపోయిందేమో అనిపిస్తుంది, రిలేషన్ ఇంతటితో ఎండ్ అయ్యింది అనిపిస్తుంది, ఆలోచన మాత్రం ఉంటానే ఉందన్నమాట మీ గురించి. ఆ విధంగా ఇక్కడ మెసేజ్ అనేది నాకు వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అంటే, I want to make it right అని చెప్పి చెప్తున్నారండి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, నేను దాన్ని సరిచేయాలి అని అనుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ని వాళ్ళు సరిచేయాలని అనుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. ఏమైనా గొడవలు ఉన్నా, ఇష్యూస్ ఉన్నా వాటిని సరిచేయాలని అనుకుంటున్నారు అనమాట. Next message, seeing you makes my day అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే అండి, మిమ్మల్ని చూడడం వాళ్ళ రోజును అందంగా మారుస్తుందంట. ఆ విధమైన మెసేజ్ అనేది ఇస్తున్నారు. వాళ్ళకి చూడండి, వాళ్ళకి మీకు మిమ్మల్ని ఎంత చూడాలని అనిపిస్తుంది. వాళ్ళ కన్ఫ్యూజన్లో ఉంటూనే మళ్ళీ వాళ్ళకి ఒక ఆనందం అనమాట. మిమ్మల్ని ఎప్పుడు చూడాలి అనే ఆనందం కూడా ఉందనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందనమాట. వాళ్ళకి చాలా ఆనందంగా ఫీల్ అవుతారనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.